సీత చీర కొంగును ఊపుతూ రామ్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి మహా ఇది, మాట మాట్లాడితే పేలిపోతారంటుంది అని చెప్పి అర్చన అడుగుతుంది. అప్పుడే వాచ్మెన్ సాంబ ఇంట్లోకి వచ్చి, మహాలక్ష్మి మేడం, సీతమ్మ చీర కొంగులో బాంబు ఉంది, ఇంట్లో ఏదైనా తేడా వచ్చిందనుకో బాంబు పేలేలా చేస్తానని చెప్పింది అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. అంటే సీత చీర కొంగులో ఉంది బాంబా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటాడు. ఈ సీత పోలీసోడి కూతురా లేకపోతే ఫ్రాక్షనిస్ట్ కూతురా అని చెప్పి అర్చన అంటుంది. బాంబుతో ఇంటికి వస్తుందా ఈ సీత సంగతి చెప్తా అని మహాలక్ష్మి కోపంగా వెళ్తూ ఉంటే, మహాలక్ష్మి మేడం వెళ్ళకండి, మీకు కనుక బాంబు తీసుకొచ్చినట్టు తెలిస్తే సీతమ్మ ఇల్లు పేల్చేస్తుంది అని చెప్పి సాంబ చెప్తూ ఉంటే, సాంబ చెప్పింది నిజమే మహా, మనం తెలియనట్టు ఉందాం అని చెప్పి అర్చన చెప్తుంది. ఇంకా సీత రూమ్లోకి వెళ్ళేసరికి రామ్ మందు తాగుతూ సీతారాముల పెళ్లి ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇక సీత రామ్ని అలా చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. రామ్ కూడా సీతను చూసి, నిన్ను మళ్ళీ ఈ ఇంటికి రావద్దని చెప్పాను కదా సీత, ఎందుకు వచ్చావు, వెళ్ళిపో సీత వెళ్ళిపో, నా ఊహల్లో నా కళ్ళల్లో నువ్వు ఉండొద్దు అని చెప్పి రామ్ అంటూ సీతను నెట్టేస్తూ ఉంటాడు. అప్పుడు రామ్ కింద పడిపోతూ ఉంటే సీత రామ్ని గట్టిగా పట్టుకుంటుంది. మామా అని చెప్పి సీత అనటంతో, నువ్వు నిజంగానే ఇక్కడికి వచ్చావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అవును మామా, నీ ఊహల్లో ఉన్న సీతని కాదు, నిజంగా వచ్చిన సీతని అని సీత చెప్తుంది. నువ్వు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో అని రామ్ అంటూ ఉంటే, మన ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఉన్న ముత్యాల హారాన్ని తీసుకువెళ్ళటానికి వచ్చాను మామ అని సీత కబోర్డు దగ్గరకు వెళ్ళి ముత్యాల హారాన్ని తీసుకుని రామ్ దగ్గరకు వచ్చి, మామ ఈ ముత్యాల హారం మనకెలా దక్కిందో నీకు గుర్తుందా అని అడుగుతూ ఉంటుంది. ఈ ముత్యాల హారం మన ఇద్దరి మెడలో పడినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆ దేవుడు మన ఇద్దరిని ఎప్పటికీ కలిసి ఉండేలా చేయటానికే వేశాడని అన్నారు, గుర్తుందా మామ అని సీత అడుగుతూ ఉంటుంది. కానీ నువ్వే తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయావు కదా సీత అని రామ్ అంటాడు. మనిద్దరం విడిపోలేదు మామ, నువ్వు ఆ పక్క నేను ఈ పక్క ఉన్నాను, నిజానికి అబద్ధానికి మధ్యలో ఉన్నావు, నువ్వు నా వైపు వస్తే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి సీత అంటుంది. అంటే నేను అబద్ధంలో బతుకుతున్నా అంటున్నావా సీత అని చెప్పి రామ్ అంటాడు. మా పిన్ని చెప్పింది అబద్ధం, నువ్వు చెప్పింది రైట్ అంటావా అని రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు మామ, నువ్వు మత్తులో ఉన్నావు, మైకంలో ఉన్నావు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే మామ, నువ్వు అన్నం తిన్నావా అని అడుగుతూ ఉంటుంది. తినలేదు అని చెప్పి రామ్ చెప్తాడు. రామ్ మామ నీకు పెడతాను అని సీత అంటూ ఉంటే, నాకు ఇక్కడ అన్నం పెట్టడానికి చాలా మంది ఉన్నారు, నువ్వేం అవసరం లేదు అని చెప్పి రామ్ అంటాడు. కానీ ఈ సీత ఇక్కడే ఉంది మామ, నీకు అన్నం పెట్టే వెళ్తుంది రా మామ అని చెప్పి సీత రామ్ని హాల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు అర్చన టెన్షన్ పడుతూ, ఎవరైనా ఒడిలో ఒడిబియ్యం కట్టుకొస్తారు, లేకపోతే పుట్టింటి నుంచి సారె కట్టుకొస్తారు, కానీ ఈ సీత ఏంటి బాంబులు కట్టుకొచ్చింది మహా, మహా నాకు భయంగా ఉంది అని అర్చన అంటూ ఉంటే, నువ్వు అనవసరంగా భయపడి కంగారు పడి నన్ను భయపెట్టకు, సీత దగ్గర బాంబు ఉన్నా కూడా లేనట్టే నువ్వు నటించు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దాని దగ్గర బాంబు ఉంది కదా మహా అని అర్చన అంటే, నటించమంటున్నాను నేను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక అప్పుడే సీత రాముని తీసుకొని కిందికి వస్తుంది. ఓ ఇద్దరత్తలు ఇక్కడే ఉన్నారా అని చెప్పి సీత అంటుంది.
అవును, జనార్దన్ మావయ్య, చలపతి బాబాయ్, గిరి మావయ్య ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. సీతమ్మ ఎప్పుడొచ్చావు అని చలపతి అడుగుతూ ఉంటాడు. సీత నిన్ను రామ్ రావద్దన్నాడు కదా, ఎందుకు వచ్చావు అని చెప్పి జనార్దన్ అంటాడు. మీరిద్దరు విడిపోయారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి గిరి అంటాడు. ఓల్డెన్ మామలు, మేమిద్దరం విడివిడిగా ఉంటున్నాం అంతే, విడాకులు తీసుకోలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. విడివిడిగా ఉండటం అంటే విడాకులు తీసుకోవడమే అని చెప్పి గిరి అంటాడు. అలా అని ఎవరు చెప్పారు చిన్నమావయ్య అని సీత అంటుంది. మీ చిన్నమావయ్య సొంతగా రాజ్యాంగం రాసుకున్నట్టున్నాడులే అమ్మ సీత అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. నేను సొంతగా రాజ్యాంగం రాసుకోవడం ఏంటి, మీరేంటి ఏం మాట్లాడట్లేదు మహాలక్ష్మి వదిన అని చెప్పి గిరి అంటాడు. మేము మాట్లాడే పరిస్థితిలో ఉన్నామా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. మాటలు లేవు, ఓన్లీ చేతలే అని సీత చెప్తూ ఉంటే ఏం చేతలు, నీ చేతుల్లో ఏమైనా కత్తులున్నాయా లేకపోతే బాంబులున్నాయా అని గిరి అంటాడు. తెలిసి అంటున్నాడా తెలియక అంటున్నాడా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరంతా ఒకటై నా మామ అన్నం తింటున్నాడా లేదా అన్నది చూస్తున్నారా కనీసం అని చెప్పి సీత మహాలక్ష్మి వాళ్ళందరినీ నిలదీస్తూ ఉంటుంది. అమ్మ సీత, అన్నం తింటున్నాడా లేదా అన్నదైతే ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, కానీ రోజు తాగటానికి మీ చిన్న మామయ్య ఒక బాటిల్ తీసుకొచ్చి ఇస్తున్నాడు, మీ అర్చన అత్తయ్య ఆమ్లెట్ వేసి ఇస్తుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మీరంతా కలిసి నా మామను తాగుబోతుని చేశారు అని సీత అంటూ ఉంటుంది. సీత, నీ వల్లే రామ్ ఇలా తయారయ్యాడు, నువ్వు చేసే పనుల వల్ల రామ్ మనసు విరిచినట్టయింది, అందుకే రామ్ అలా తయారయ్యాడు, ఇక్కడ నుంచి వెళ్ళిపో సీత అని చెప్పి జనార్దన్ అంటాడు. మీరేంటి మోయ, సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలుసుకోవాలని లేదు, కొడుకు ఇలా తయారవుతుంటే కనీసం కొడుకును పట్టించుకోరు, మీరేం తండ్రి అని చెప్పి సీత జనార్దన్ని అంటూ ఉంటుంది. ఆయనే గనక ఇంటి విషయాలన్నీ పట్టించుకుంటే ఈ ఇల్లు ఇలా ఎందుకు తయారవుతుంది సీతమ్మ అని చెప్పి చలపతి అంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత, నువ్వు వచ్చిన పని అయిపోయింది కదా, ముత్యాలహారం తీసుకున్నావు కదా, వెళ్ళిపో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నా మామ అన్నం తినలేదు, తిన్నాకే వెళ్తాను అని చెప్పి సీత చెప్తుంది. రామమ్మ నీకు అన్నం పెడతాను అని చెప్పి సీత రామ్ని తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెడుతుంది. మామ తిను మామ అని చెప్పి అన్నం వడ్డిస్తుంది. నాకు వద్దు సీత అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు తినకపోతే నేను ఇక్కడే ఉంటాను మామ, నువ్వు తిన్నాకే నేను వెళ్తాను అని చెప్పి సీత చెప్తుంది. రామ్, సీత ఇంట్లో నుంచి తొందరగా వెళ్ళిపోవాలి, ముందు అన్నం తిను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక రామ్ అన్నం తింటాడు. ఇక నాకు చాలు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఒక్కరికైనా నా మామ మీద ప్రేమ లేదు, ప్రేమతో అన్నం తినమని అడిగే వాళ్లే లేరు, నేను వెళ్ళిపోవడం కోసం అన్నం తినమంటున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక రామ్ అన్నం తినటం పూర్తయిపోయింది కదా, వెళ్ళు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళినా నా మనసు మాత్రం ఇక్కడే ఉంటుంది, నా మామ చుట్టూ వైఫైలా తిరుగుతూ ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి సీత రామ్ మామ వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సీత అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. రామ్ కూడా సీత వెనుక వెళ్తూ ఉంటాడు. నువ్వెక్కడికి వెళ్తున్నావు రామ్ అని మహాలక్ష్మి అడుగుతుంది. ఇప్పుడే వస్తాను పిన్ని అని చెప్పి రామ్ బయటకు వెళ్తాడు. సీత వెళ్తూ ఉంటే సీత అని చెప్పి రామ్ పిలుస్తాడు. ఇక సీత చాలా సంతోషంగా రామ్ వైపు తిరిగి చూస్తుంది. సీతమ్మ రామ్ బాబులు కలవబోతున్నారనుకుంటా అని చెప్పి వాచ్మెన్ సాంబ మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్ మనసు మారినట్టుంది, అందుకే సీతమ్మను పిలిచినట్టున్నాడు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక రామ్ సీతను పిలవటంతో మహాలక్ష్మి వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు. రామ్ నిజంగానే మనసు మార్చుకున్నాడా ఏంటి, సీతను పర్మనెంట్గా ఇక్కడే ఉండమంటాడా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మామ ఏంటి మామ నన్ను పిలిచావు అని చెప్పి సీత చాలా సంతోషంగా రామ్ దగ్గరకు వస్తుంది. సీత, నువ్వు పదే పదే ఈ ఇంటికి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నిన్ను ఈ ఇంటికి రావద్దని చెప్పాను కదా, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రావద్దు, ఏదో ఒక వంక పెట్టుకొని ఇక్కడికి రావాలని ప్రయత్నం చెయ్యకు సీత అని రామ్ చెప్తూ ఉంటే ఆ మాట విని సీత బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి, అర్చన, గిరి నవ్వుతూ ఉంటారు. ఏంటి సీత, రామ్ మనసు మార్చుకొని నిన్ను ఇంట్లోకి తీసుకెళ్తాడనుకున్నావా అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు సీతను హేళన చేస్తూ ఉంటారు. ఇక సీత కోపంగా తన చీర కొంగులో ఉన్న బాంబుని బయటకు తీస్తుంది. ఇక లాభం లేదు అని చెప్పి బాంబుని మహాలక్ష్మి వాళ్ళ మీదకు విసిరేస్తుంది. ఇక దాంతో మహాలక్ష్మి, గిరి, అర్చన టెన్షన్ పడుతూ ఒక పక్కకు పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కుంటారు. సీత ఏంటి వదిన బాంబు తీసుకొచ్చింది అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. జన ఏంటి బాంబు దగ్గరే నుంచున్నావు, బాంబును బయటకైనా విసిరే, లేకపోతే ఒక పక్కకి వెళ్ళి దాక్కో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సీత ఇదంతా, బాంబు ఇంటికి తీసుకురావటం ఏంటి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మరి అత్తయ్య వాళ్ళు నన్ను చూసి నవ్వుతుంటే మీరు అప్పుడు ఏం మాట్లాడలేదేంటి మావయ్య, ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి మీరు మాట్లాడుతున్నారు అని చెప్పి సీత అంటుంది. ఇక బాంబు పేలే సమయం వచ్చేసింది, 1 2 3 బాంబ్ బ్లాస్ట్ అని చెప్పి సీత గట్టిగా అరవటంతో మహాలక్ష్మి వాళ్ళు భయపడుతూ చెవులు మూసుకుంటారు. సీత బాంబు పేలలేదేంటి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే వాచ్మెన్ సాంబ కూడా వచ్చి సీతమ్మ బాంబు పేలలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు అది బాంబు అయితే కదా సాంబన్న, అది బీట్రూట్ గడ్డ అని చెప్పి సీత చెప్తుంది. ఇక దాంతో సాంబ దాని దగ్గరకు వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి చూసి అవునమ్మా ఇది బీట్రూట్ గడ్డే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి, అర్చన, గిరి దాక్కున్న దగ్గర నుంచి బయటకు వస్తారు. ఏంటి అత్తలు బాంబు అనేసరికి భయపడ్డారా? ఇది శాంపిల్ మాత్రమే, నా జోలికి కానీ నా మామ జోలికి కానీ వచ్చారనుకో నిజంగానే బాంబు తీసుకొచ్చి మీ అందరినీ బ్లాస్ట్ చేసేస్తాను అని చెప్పి సీత వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే చలపతి వచ్చి విజిల్ వేసి సీతమ్మ సీను అదిరిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటే మనతో పెట్టుకుంటే అలానే ఉంటుంది అని చెప్పి సీత మహాలక్ష్మి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కిరణ్ రేవతితో ఇలా చెప్తూ ఉంటాడు, సీత మహాలక్ష్మి గారి ఇంటికి వెళ్ళింది, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మనం కూడా తోడుగా వెళ్ళుంటే బాగుండేది అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఏం జరగదులే కిరణ్, నువ్వు అనవసరంగా కంగారు పడకు, అక్కడ రామ్ ఉన్నాడు కదా అని చెప్పి రేవతి చెప్తుంది. రామ్ ఉన్నా కూడా ఆ మహాలక్ష్మి గారికే సపోర్ట్ చేస్తాడు కదా అని చెప్పి కిరణ్ అంటాడు. మహాలక్ష్మి వదినకు సపోర్ట్ చేసిన సీతపై రామ్కి ప్రేమ ఉంటుంది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు, సీత ఫోన్ చేస్తుందా అని చెప్పి కిరణ్ని అడుగుతూ ఉంటుంది. కాదు, మహాలక్ష్మి గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి కిరణ్ చెప్తాడు. ఇక రేవతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మహాలక్ష్మి వదిన గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ అంత ఎటకారం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మేము మమకారం చూపించినా నీకు ఎటకారం లాగానే ఉంటుందిలే అని చెప్పి రేవతి అంటుంది. మేము ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన సీతను మీరు ఇంట్లో పెట్టుకొని మాపై యుద్ధానికి పంపిస్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేం మీ పైకి సీతను యుద్ధానికి పంపించడం ఏంటి మహాలక్ష్మి గారు అని చెప్పి కిరణ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.